మరియు భౌతికంగా శుద్ధి చేయబడుతుందండి. రైస్ బ్రౌన్ ఆయిల్ సహజంగా ఒరిజినల్ యొక్క మూలం అండి. ఇది ఇది చెడు కొలెస్ట్రాల్ను నియంత్రిస్తుందండి. భారతదేశంలో Health రైస్ బ్రౌన్ ఆయిల్ను ప్రపంచంలోని అతిపెద్ద ఉత్పత్తిదారండి ఇది. మరి రైస్ బ్రౌన్ వల్ల కలిగే ఉపయోగాలు ఏంటియో చూసుకుందాం లీడర్స్. ఇప్పుడు ఇతర నూనెలతో పోలిస్తే పదిహేను శాతం తక్కువ పడుతుందండి. మరియు చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుందండి. మంచి కొలెస్ట్రాల్ను ఆదా చేస్తుందండి మన రైస్ బ్రౌన్ ఆయిల్. గుండె ప్రమాద వ్యాధులను తగ్గిస్తుందండి. యాంటీ ఆక్సిడెంట్లను ఆరోగ్యకరమైన కణాలకు భంగం కలిగించే ఫ్రీ రాడికల్స్ను నిరోధిస్తాయండి. రోగ నిరోధక శక్తిని పెంచుతుందండి. మరియు బరువు తగ్గడానికి సహాయపడుతుందండి మన రైస్ బ్రౌన్ ఆయిల్. పొగ రాదండి. మనం వండేటప్పుడు చూడండి లీడర్స్, పొగ రాదు, నూనె జిగుటుగా మారదండి. బయట నూనెలు ఏంటంటే మనం ఆయిల్ పోస్తే అది మొత్తం పొగ వెళ్తుంది కదండి, ఇది అట్లా రాదండి, పొగ వెళ్ళది, మళ్ళా జిగుటుగా మారదండి. మరి రైస్ బ్రౌన్ ఆయిల్ని ఎందుకు వాడాలని చూసుకుంటే ఇది చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుందండి, మోనోపోజ్ లక్షణాలను తగ్గిస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుందండి, జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుందండి, కాలేయాన్ని శుభ్రపరుస్తుందండి, నాడీ వ్యవస్థకు రక్షణనిస్తుందండి, ఆ మరియు వృద్ధాప్యం ప్రభావాలను తగ్గిస్తుందండి, అలాగే దురదలను నివారిస్తుందండి, గుండె సమస్యలలో మేలు చేస్తుందండి, జుట్టు పెరుగుదలలో మేలు చేస్తుందండి, ఎండలో మంట నుంచి రక్షణనిస్తుందండి, అలర్జీ వచ్చే అవకాశాలను కూడా తగ్గిస్తుందండి మన రైస్ బ్రౌన్ ఆయిల్. చర్మాన్ని మృదువుగా మరియు అందంగా మారుస్తుందండి. గుండెపోటు మరియు స్ట్రోక్స్ను తగ్గించడంలో బాగా సహాయపడుతుందండి. క్యాన్సర్ మరియు ట్యూమర్లను నివారి నివారిస్తుందండి. తక్కువ మోతాదులో కే కేలరీలను ఉపయోగపడతాయండి. ఇంకా చూసుకుంటే బరువును తగ్గించడంలో చక్కగా ఎక్కువగా ఉపయోగపడుతుందండి. కంటి శుక్లాలు రాకుండా సహాయపడుతుందండి. బోన్ మినరల్స్ ను మెరుగుపరుస్తుందండి. అధిక రక్తపోటును కూడా మేలు మేలు చేస్తుందండి. చూడండి లీడర్స్, రైస్ బ్రౌన్ ఆయిల్ ఎన్ని రకాల ఎన్ని విధంగా పనిచేస్తుందో. అందుకే రైస్ బ్రౌన్ ఆయిల్ను ఖచ్చితంగా మనం బిజినెస్ ఆపర్చునిటీ వాళ్ళకు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా రైస్ బ్రౌన్ ఆయిల్ గురించి చెప్పి దాని ఉపయోగాలు చెప్పి ఆ మనం వాడిపియాల లీడర్స్.
ఇంకో ప్రొ ఇంకొక ప్రోడక్ట్ వచ్చేసి అలోవెరా అండి. ఇది ఒక ఔషధ మొక్క అండి. జీర్ణ సంబంధ వ్యాధులు నివారణ సప్లిమెంట్ అలోవెరా అండి. అలోవెరా గురించి తెలుసుకుందాం తెలుసుకుందాం లీడర్స్ ఇప్పుడు. సార్ వాయిస్ క్లియరా sir? Umashankar sir?
Yes madam, clear clear.
Thank you sir, thank you very much sir. Aloe vera గురించి తెలుసుకుందాం లీడర్స్ ఇప్పుడు. అలోవెరా ఔషధ మొక్క అని అందరికీ తెలుసు. దీనిని ఆఫ్రికాలో ఎక్కువగా పండిస్తారండి. కానీ ఇప్పుడు ఇది ప్రపంచవ్యాప్తంగా పండిస్తున్నారు. ఇందులో చాలా ఔషధ ఔషధ గుణాలు ఉండడం వలన ఇది ప్రతి ఇంట్లో ఔషధంలా పనిచేస్తుందండి. పురాతనం నుంచి ఉన్న మొక్క అండి ఇది కలబంద. రెండు వేల సంవత్సరాల క్రింద నుండి వాడుకలో ఉంది ఫ్రెండ్స్ ఇది. ఇది మన ఆరోగ్యానికి ఏ విధంగా ఉపయోగపడుతుందని తెలుసుకుందాం. అలోవెరాలో ఉన్న మంచి గుణం ఏంటంటే ఇంటి ముందు కడితే ఏ గాలి అయినా ప్యూరిటీ అయి వస్తుందండి. అలాంటి కలబందలో ఈ రోజు మనం తీసుకునే కలబందలో ఎన్ని రకాల ఉపయోగాలు ఉపయోగపడుతుందో తెలుసుకుందాం లీడర్స్. ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో తెలిస్తే ఆశ్చర్యపోతారు లీడర్స్ మీరు. దీంట్లో విటమిన్ ఏ ఉంటుందండి, vitamin C, vitamin E, vitamin B, vitamin B one, B two, B three, B six, B B ట్వెల్వ్తో కలిపి వాటితో కలిపి calcium, potassium, phosphorus, iron, sodium, copper ఇరవై కంటే ఎక్కువ అమైనో యాసిడ్స్ ఉంటాయండి. పన్నెండు విటమిన్స్, పద్దెనిమిది మినరల్స్ లాంటి ఎన్నో రకాల పోషకాలు మన కలబందాలో ఉన్నాయండి. రెండు వందల డెబ్బై ఐదు రూపాయలని మనం చాలా తక్కువ చూస్తామండి. కానీ అన్ని అలోవెరాలో ఎన్ని రకాల న్యూట్రియంట్స్ ఉన్నాయో ఇవి అన్ని మనం ప్రతిరోజు తింటున్నామండి? తింటలేము కదండి. అందుకే మన జీర్ణ సంబంధిత సమస్యలు వస్తున్నాయండి. ఇన్ని రకాల ఆ ఉన్న అలోవెరా మన రక్త కణాలను మెరుగుపరుస్తుంది, డైజెషన్ ను మెరుగుపరుస్తుందండి, ఎసిడిటీని క్లియర్ చేస్తుందండి, గ్యాస్ట్రిక్ ను క్లియర్ చేస్తుంది, ఆకలి వేయకుండా ఉన్న ప్రాబ్లం క్లియర్ ప్రాబ్లమ్స్ ను క్లియర్ చేస్తుందండి, అల్సర్ ను క్లియర్ చేస్తుందండి. ఎవరికైనా డ్రింక్ చేసే వాళ్ళకు, ఎక్కువగా పొగలో ఉండే వారికి, ఇది లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు మన అలోవెరా ఎంతో పనిచేస్తుందండి. వెయిట్ మేనేజ్మెంట్ కూడా కూడా సహాయపడుతుందండి మన అలోవెరా. డయాబెట్ నుంచి కాపాడుతుంది, షుగర్ నుంచి కాపాడుతుంది, స్కిన్ ప్రాబ్లంను కూడా ఉపయోగపడుతుందండి, హెయిర్ ప్రాబ్లంను కూడా ఉపయోగపడుతుందండి, నోటి పూత తగ్గిస్తుందండి, అలాగే కంటి పూత మెరుగుపరుస్తుందండి, ఇమ్యూనిటీ పవర్ అనేది పెంచుతుందండి, పేగు ఓర్ ఓర్చిపోవడంను తగ్గిస్తుందండి. చాలా మందికి బయట ఫుడ్ తినడం వల్ల ఆ న్యూడిల్స్ అలాంటి ఫుడ్ పేగు ఓర్చిపోవడం జరుగుతుంది. ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి అంటాం కదండి, ఇది మనం బయట తినడం వల్ల వస్తుందండి. అలాంటి కూడా ఇది క్లియర్ చేస్తుందండి, మలబద్ధకంను క్లియర్ చేస్తుందండి. విరోచనాలు ఉన్న వాళ్ళు కూడా ఇది వాడవచ్చండి, రెండు రోజుల్లో తగ్గిపోతుంది. చర్మాన్ని తేజవంతంగా తయారు చేస్తుందండి మన కలబంద. కాలిన మచ్చలను క్లియర్ చేస్తుంది, అందుకే అలోవెరాను వాడాలండి. క్యాన్సర్ కణాలు శరీరంలో వృద్ధి చెందకుండా ఉపయోగపడుతుంది. పెద్ద ప్రేగును క్రియ క్లీన్ చేస్తుందండి. శరీరంలో ఉన్న వ్యర్థాలను బయటికి పంపిస్తుంది. శరీరంలో ఉన్న కొవ్వును వేగవంతంగా తగ్గిస్తుందండి మన అలోవెరా క్యాప్సిల్. అందుకే బరువు సమస్యలు తగ్గిస్తుంది, చర్మంపై మృతి కణాలను తగ్గిస్తుందండి. ఎక్సలెంట్ కదండి ప్రోడక్ట్, ఎంత బాగా పనిచేస్తుందంటే అంత బాగా పనిచేస్తుందండి. ఒక క్యాప్సిల్ వేసుకుంటే మినిమం మన అలోవెరా ఒక క్యాప్సిల్ వేసుకుంటే మినిమం మూడు కొబ్బరి బొండాలు తాగినంత కూలింగ్ ఇస్తుందండి. మనం రోజు వాడే క్యాప్సిల్ అలోవెరా అండి. ఉదయం ఒకటి, రాత్రి ఒకటి వేసుకోవాలండి. ఇరవై రోజుల్లో తగ్గిపోతుందండి. ఈ అలోవెరాతో పాటు ఆమ్ ఆమ్లాను కలిపి వేసుకుంటే ఇంకా చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. ఇంకో ప్రోడక్ట్ వచ్చేసి కుర్కుమెన్ ప్లస్ అండి. ఇది పసుపుతో తయారవుతుందండి ఈ ప్రోడక్ట్. ఇది శక్తినిస్తుందండి. లివర్ సమస్య ఉన్న వారు తీసుకోవచ్చు ఇది కుర్కుమెన్. కొలెస్ట్రాల్ ను కూడా నియంత్రిస్తుందండి. ఇది చాలా చాలా ఉపయోగపడుతుందండి. క్యాన్సర్ రాకుండా కూడా ఇది మన కుర్కుమెన్ కుర్కుమెన్ ప్లస్ పనిచేస్తుందండి. ట్యా క్యాన్సర్స్ ను తీసేస్తుంది. గుండెకు చాలా మంచిదండి ఈ product. Weight loss, weight may weight management కూడా తగ్గిస్తుందండి. మైండ్ మైండ్ టెన్షన్ తగ్గిస్తుందండి. దీనిని ఆయుర్వేద మెడిసిన్ గా పిలుస్తారండి ఈ మన కుర్కుమెన్ ప్లస్ ను.
ఇంకొక ప్రోడక్ట్ వచ్చేసి రెస్పేకర్ అండి. ఈ ప్రోడక్ట్ వచ్చేసి ఇది ఊపిరితిత్తుల్లోనూ కణజాలాలను ఉత్తేజపరుస్తుందండి. చిన్న చిన్న నాళాలలోని అడ్డంకులను తొలగిస్తుందండి. ఆస్తమా, శ్వాస సమస్య సమస్య ఉన్న వారిని మెరుగుపరుస్తుందండి. జ్వరం రాకుండా చేస్తుందండి. జలుబు రాకుండా చేస్తుందండి. మన ఇమ్యూనిటీని పెంచుతుందండి. హెడేక్ను తగ్గిస్తుందండి. ఛాతీకి సంబంధించిన ప్రాబ్లంను క్లియర్ చేస్తుందండి. రెస్పోకేర్ గొంతు మరియు ఛాతీ సమస్యలను తగ్గిస్తుందండి. వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుందండి. దగ్గు, జలుబు మరియు ఇతర సమస్య శ్వాసకోశ సమస్య ఇబ్బందులు ఇబ్బందులను కూడా తగ్గిస్తుందండి ఈ రెస్పోకేర్. చూడండి ఫ్రెండ్స్, మన వెస్టేజ్ లో ఉన్న ప్రోడక్ట్ ఒక్కొక్క ప్రోడక్ట్ ఒక్కొక్క ఔషధంలో పనిచేస్తుంది లీడర్స్. తప్పకుండా మనం బిజినెస్ ప్లాన్స్ కు వెళ్ళినప్పుడు వాళ్ళకు ఈ ప్రోడక్ట్ ఎట్లా పనిచేస్తాయి అని వాళ్ళకు అర్థం చేపించి మరి ఈ ప్రోడక్ట్ అనేది ఇస్తే వాళ్ళకు ఆరోగ్యం ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం ఫ్రెండ్స్. ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం friends. Thank you friends, thank you, thank you leaders నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క లీడర్కు thank you అండి. ఇంత ఇంతసేపు నా సెషన్ ఓపికగా ఉన్న ప్రతి ఒక్క లీడర్స్ కు thank you అండి. Thank you very much. నాకు ఈ అవకాశం ఇచ్చిన మాలతి మేడం, సతీష్ సార్ గారికి, అలాగే ఉమాశంకర్ సార్, లహరి మేడం గారికి, రంజిత్ సార్కి పాదాభివందనాలు తెలుపుకుంటానండి. Thank you leaders, thank you very much అండి. నా డ్రీమ్ ఏంటిదంటే డిసెంబర్ కల్లా వన్ లాక్ వన్ కార్ తీసుకోవాలనే గోల్తోనే వర్క్ చేస్తున్నాం leaders. Thank you sir, thank you very much sir. ఏమన్నా తప్పులుంటే నన్ను క్షమించండి leaders.
Thank you madam, thank you so much.
Thank you sir, thank you.
So all the best madam. మీకు ఫస్ట్ సెషన్ ఇది?
అవును sir, first session sir.
Okay okay right madam. So బాగా చెప్పారు ఫస్ట్ సెషన్ అయినా కూడా కొద్దిగా ప్రాక్టీస్ చేయండి, ఇంకొద్ది టైం తీసుకోవచ్చు. సో కొద్దిగా ప్రాక్టీస్ చేస్తే మీకు కూడా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ఇంకా మీరు చెప్పేది ఇంకా ప్రోడక్ట్స్ యాడ్ చేసుకొని చెప్పొచ్చు. కనీసం థర్టీ థర్టీ ఫైవ్ మినిట్స్ చెప్పొచ్చు మీరు ఈజీగా. Okay, so plan చేసుకోండి మేడం నెక్స్ట్ టైం నుంచి.
Thank
అండ్ మధ్యాహ్నం ఎస్పెషల్లీ మధ్యాహ్నం టీ టైంలో మీరు ఎక్కువ కొద్దిగా చేసుకోగలిగితే అక్కడ మీకు మంచి ఫౌండేషన్ దొరుకుతుంది, దాన్ని మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. టీ టైం సెషన్ యూటిలైజ్ చేసుకోండి.
మధ్యాహ్నం సెషన్ నాకు వస్తలేదు సార్.
మేడంని అడగండి ఒకసారి, మాలతి మేడంని అడగండి. ఓకే, చేసి ఆ సెషన్ మీరు ఎక్కువ మధ్యాహ్నంలో యూటిలైజ్ చేసుకుంటే ఏమవుతుందంటే మీకు కూడా ఇంకొద్ది కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, యాడ్ చేసుకుని చెప్పడానికి అవకాశం ఉంది.
ఓకే ఓకే Okay sir.
Okay madam, thank you, all the best madam. So మంచి నాలెడ్జ్ మీరు షేర్ చేశారు, రెండు తీసుకున్న రెండు ప్రోడక్ట్స్ అయినా బాగా చెప్పారు. Okay, all the very best madam, thank you.
Thank you sir, thank you very.